ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులుండేవారు. ఒకరోజు వారు వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చింది. నడక ద్వారా వారి ప్రయాణాన్నైతే మొదలుపెట్టారు. అది ఎండాకాలం. ఎండ తీవ్రత చాలా ఉన్నది. దాంతో వారికి త్వరగా అలసట వచ్చింది. చెమటలు కారిపోతున్నాయి. ఎక్కడైనా కాసేపు విశ్రాంతి తీసుకొని ప్రయాణాన్ని తిరిగి మొదలు పెడదాము అనుకున్నారు. చెట్ల కోసం వెతకసాగారు. దూరంగా ఒక చెట్టు కనపడింది. చెట్టు కనబడగానే వారిద్దరికీ ప్రాణం లేచినట్లయింది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెట్టు దగ్గరికి వెళ్ళారు. అది గుబురుగా ఉండే ఒక పెద్ద ఎత్తైన చెట్టు. ఆ చెట్టు ఆకులు ఊగుతూ ఉంటే చల్లని గాలి వాళ్ళ శరీరానికి తగిలింది. ఎప్పుడైతే గాలి తగిలిందో వారికి ఒక్కసారిగా ప్రాణం లేచినట్లయింది. మెల్లగా ఇద్దరూ ఆ చెట్టు కింద సేద తీరారు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని అలసట తీరిపోయిన తర్వాత ఇద్దరూ ఇలా మాట్లాడుకోసాగారు. అందులో ఒక అతను, ఈ చెట్టు పండ్లు కానీ ఆకులు కానీ చెట్టు కానీ ఏ విధంగా అయినా ఉపయోగపడుతుందా అని అడిగారు. అప్పుడు అవతలి వ్యక్తి, ఈ చెట్టు ఆకులు, పండ్లు, కాయలు ఏ విధంగా ఇతరులకు ఉపయోగపడదు అని మాట్లాడాడు. ఇది ఒక పనికిరాని చెట్టు అని హేళనగా మాట్లాడాడు. ఈ మాటలు వింటున్న చెట్టుకు ఆశ్చర్యమనిపించింది. నా నీడలో నిలబడి వారికి ఉండే అలసటను మొత్తం తీర్చుకొని ఎప్పుడైతే వారి అవసరం తీరిపోయిందో అప్పుడు నా గురించి ఇలా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? నా పండ్లు, కాయలు, ఆకులు పనికి రాకపోవచ్చు, కానీ నేనిచ్చే నీడ వల్ల వాళ్ళు సేద తీరారు కదా. మరి ఆ విషయాన్ని గుర్తించకుండా కొట్టి పారేసినట్లు పిచ్చి చెట్టు అంటారేమిటి అని చెట్టు చాలా బాధపడింది. ఈ కథలో ఎలాగైతే వారి అవసరం తీరిపోయాక చెట్టును నిందించారో,
మన జీవితంలో మన చుట్టూ ఉంటూ మన చేతనే సహాయం పొంది వారి అవసరం తీరిపోయాక మన గురించి ఇతరుల దగ్గర చెడుగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలా మాట్లాడుకునే వాళ్ళను మనం ఎప్పటికీ మార్చలేము. మనకు వీలైతే ఇతరులకు సహాయం చేయాలి, లేదంటే ఊరుకోవాలి.
ఎప్పుడూ ఎవరిని నిందించకూడదు. ఎవరి స్థాయిని బట్టి వారు సహాయం అందిస్తారు. మీలో ఎంతమంది ఇలా ఇతరులకు సహాయం చేసి నిందలు అనుభవించారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్లో మరికొన్ని కథలు ఉన్నాయి, అవి కూడా చదివి మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.